హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో వచ్చి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తుంటే ఈరోజు తామర పువ్వు వచ్చిందనమాట. మార్నింగ్ వెళ్తూనే పువ్వు ఇలాగా వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. పౌర్ణమి రోజు ఇలాగా తామర పువ్వు రావడం, తామర పువ్వు లక్ష్మీ స్వరూపం అంటారు కదండి, అమ్మవారికి ఇష్టమైన పువ్వు. అలాగే విష్ణుమూర్తికి, శివునికి కూడా ఎంతో ఇష్టమైన పువ్వు అన్నమాట. ఇలాగ వచ్చింది. నా దగ్గర రెడ్ వైట్ ఉండేటివి కదండి. ఇది మా బ్రదర్ బర్త్డే కానీ నేను తనకి గిఫ్ట్ ఇచ్చాను. తను ఇక్కడే పెట్టుకో అక్క అని నాకే నా దగ్గరే పెట్టి వెళ్ళాడనమాట. ఇలాగా నేను సెప్టెంబర్లో ఇలా అంతా క్లీన్ చేశానండి. క్లీన్ చేశాక అసలు ఈసారి పువ్వు రాలేదన్నమాట. నా దగ్గర డబల్ కలరు కలువ పువ్వు ఉంది కదండి, అది కూడా రాలేదన్నమాట. ఎందుకు రాలేదబ్బా, అది జూన్లోనే వచ్చేసేది ఎప్పుడు, జూన్ జూలైలో. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. తర్వాత ఇంకా నేను ఇదంతా క్లీన్ చేశాను. ఆ రోజు రాజు ఇవన్నీ కట్ చేశారు, దాలిమ్మ చెట్టు అంతా ఇలాగంతా క్లీన్ చేశాము. అదే రోజు గణేష్ పనిచేస్తుంటే మేము ఈ తామర పూలు అంతా క్లీన్ చేశాను అనమాట. చాలా రోజులు అయిందని కొంచెం పాచిలాగా పట్టింది. ఇలాగ లైట్గా మొగ్గలు వచ్చి వాడిపోయేటివి అనమాట.
ఆడ.
అలాగ క్లీన్ చేసిండే రోజే మరీ వర్షం పడిందండి. ఇలాగా దీంట్లో కొద్దిగా ఎండిన పేడ, పంచగవ్య వాటర్ వేసామన్నమాట. తర్వాత దివాళీ రోజు ఇలా లైట్గా మొగ్గొచ్చిందనమాట. నేను ఇచ్చుతుందేమో అని చూశాను, దివాళీకి ఇచ్చలేదు. తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఇప్పుడు పువ్వు వచ్చిందండి. ఇలాగుందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చెట్లు మనకు చెప్పలేని ఆనందాన్ని ఇస్తాయండి. ఒక చిన్న పువ్వు వచ్చినా, ఒక చిన్న చిగురొచ్చి ఆకు వచ్చినా కానీ ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఇది ఇంకా ఈరోజే వచ్చింది కాబట్టి రేపన్నా ఎల్లుండన్నా కట్ చేసి దేవునికి గుళ్ళో ఇస్తానండి. ఓకే అండి, బాయ్ అండి.